జిల్లా జాన్ పహాడ్ దర్గా ఉర్సు ఉత్సవాలలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. జాన్ పహాడ్ దర్గా ఉర్సులో పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉందని అన్నారు. ఇది కులమతాలకు అతీతంగా జరుపుకునే పండుగ అని, జాన్ పహాడ్ దర్గాను అభివృద్ధి చేసింది తానేనని అన్నారు. దర్గాకు వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా కోటి రూపాయలతో అభివృద్ధి పనులు చేయిస్తానని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర నిధులను దోచుకుందని మంత్రి ఆరోపించారు.
మత సామరస్యానికి ఒక ప్రతీకగా ఈ ఉత్సవాలు జరగడం ఎంతో సంతోషకరం.
అన్నా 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 టీవీ నైన్ ఆడుందో చూడన్నా.
లక్షలాది మంది భక్తులు, ముస్లింలు, మైనార్టీలు, హిందువులు కలిసిమెలిసి ఉత్సవాల్లో పాల్గొనడం మరొక ప్రత్యేకత.
ఏడన్నా మనవాళ్ళు లేరన్నా. టీవీ టీవీ వైర్ లేరు వేస్ట్.
మరి ఈ జాన్పహాడ్ దర్గా గతంలో గతంలో నేను మంత్రి ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఎంపీ ఉన్నప్పుడు భక్తులకి భక్తులకి చాలా పెద్ద ఎత్తున వసతులు కల్పించడం జరిగింది.
టీవీ తీయటం ఆపు భయ్యా.
నేను మరోమారు జాన్పాడ్ సైదన్న సాక్షిగా మనవి చేస్తున్నా, ప్రతి ఏటా ఇక్కడొచ్చే లక్షలాది భక్తులకి వసంత్ వసతులు మరింత మెరుగుపరుస్తామని, అందరి భక్తులకి మరి మంచి సౌకర్యాలు ఉండాలి, అకామిడేషన్ ఉండాలి, మంచినీళ్ళు ఉండాలి, వచ్చిపోవడానికి మంచి రోడ్లు ఉండాలి, అన్ని విధాలుగా వారి సౌకర్యాలను పెంచడానికి.
కదలకు అరే.